Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కొత్త రకమైన స్వీట్ చేస్తున్నానండి. చాలా యమ్మీగా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది అని నాకు అనిపిస్తుంది. నిజంగానండి, టేస్ట్ అయితే అమృతంలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మరి ఇది ఏం రెసిపీనో చూద్దామా? మరి చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే నచ్చుతుందండి, తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, నేనేం తీసుకున్నానో పుచ్చకాయ అండి. పుచ్చకాయ పైన తొక్క అనేది మనము అనవసరము, వేస్టేజ్ అని చెప్పేసి మనం బయటపడేస్తూ ఉంటాం. కానీ పుచ్చకాయ తొక్కతో కూడా మనం halwa చేసుకోవచ్చండి. నిజంగా చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. దీనిలో మంచి పోషక విలువలైతే ఉంటాయి. మరి ఇది ఎలా చేయాలి అంటే, ముందుగా మనము పైన గ్రీన్ కలర్లో ఉంటుంది కదా తొక్క పైది, అదంతా మనం తీసేయాలి. పుచ్చకాయ తొక్క కనుక కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకని చెప్పేసి తొక్క తీయడానికి కొంచెం శ్రమ పడైతే పడాలండి. ఈ విధంగా గ్రీన్దంతా తీసేయాలి. ఒకవేళ తీసుకోవడం ఇష్టం లేదంటే అది తీసుకోకుండా బాగా కడిగేసైనా మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే గ్రీన్ కలర్లో ఉన్నదంతా తీసేసానండి. తీసేసిన తర్వాత మనము ఏం చేయాలంటే ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే ఏ సైజు ముక్కలైనా పర్వాలేదండి, చిన్నగా కట్ చేసుకోవచ్చు, పెద్దగా కట్ చేసుకోవచ్చు. కానీ సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఇది గ్రైండ్ చేస్తాం కదా, గ్రైండ్ చేస్తున్నప్పుడు చిన్న చిన్నగా సన్న సన్నగా ఉంటేనే తొందరగా మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. అందుకని చెప్పేసి మనము పుచ్చకాయ తొక్క తీసుకుంటున్నప్పుడు కొంచెం పుచ్చకాయ అనేది ఉండిపోతుంది కదా, ఉండిపోయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుచ్చకాయ తొక్కతో మనము halwa చేసుకుంటే తెలియని కూడా తెలియదు ఎవరికి మనము ఈ విధంగా చేసామని చెప్పేసి. చూడండి, ఈ విధంగా నేనైతే ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పుచ్చకాయ తొక్కుంది కదా, వాటిని మనం వేసుకోవాలి. కానీ ఒకేసారి జారు మొత్తం ఫిల్ చేసేయకండి, ఎందుకంటే కొ పుచ్చకాయ తొక్క అనేది గట్టిగా ఉంటుంది కదా, గ్రైండ్ చేయడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. దీంట్లో ఎటువంటి వాటరు వేయకుండానే మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేయకపోయినా మనకి మంచి జ్యూసీగా గ్రైండ్ చే గ్రైండ్ అయితే అయిపోయింది కదా. ఇది పూర్తిగా పేస్ట్ కింద కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేయండి. బరకగా ఉంటేనే కొంచెం బాగుంటుంది, అందుకని చెప్పేసి. తరువాత మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక్క స్పూను మాత్రమే నెయ్యి వేయండి. ఆ నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుచ్చకాయ తొక్క పేస్ట్ని మాత్రం మనం వేసుకోవాలి.
కలర్ లేదు అని అనిపిస్తుంది, కానీ చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ విధంగా మనం సిమ్లో పెట్టి దీనిని కలుపుతూ ఉండాలి. హైలో మాత్రం పెట్టకండి, హైలో పెడితే తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే మనం నెయ్యి కూడా ఎక్కువ వేయలేదు, అందుకని ఒక్క స్పూను మాత్రమే వేసాము. ఒకవేళ నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు, ఈ కాలంలో అందరూ డైట్ చేస్తున్నారు కదండి, అందుకని చెప్పేసి నేను ఒక స్పూన్ మాత్రమే నెయ్యి వేసాను స్టార్టింగ్లో. కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా నెయ్యి వేసుకోవచ్చండి. తరువాత బాగా మనం కలిపేసేయాలి. చూసారా, మధ్యలో పుచ్చకాయ తొక్క అనేది వచ్చింది కదా, దానిని తీసి నేను పక్కన పడేసాను. అంటే గ్రైండ్ చేస్తున్నప్పుడు కొంచెం మధ్యలో ఉండిపోతుంది ఈ విధంగా. తరువాత స్పూన్తో బాగా కలుపుతూ ఉండాలండి. కలిపిన తరువాత మనం ఏం చేయాలంటే శనగపిండి ఉంటుంది కదా, ఒక శనగపిండిని ఒక టూ టేబుల్ స్పూన్స్ మనం ఈ విధంగా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేదు అనుకున్నప్పుడు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అంటే కార్న్ఫ్లోర్, శనగపిండి ఈ రెండింటిలో ఏ ఆప్షన్ అయినా పర్వాలేదండి. కార్న్ఫ్లోర్తో చేసిన మంచి టేస్టీ రుచికరంగా ఉంటుంది, శనగపిండితో చేసిన బాగానే ఉంటుంది. కానీ కార్న్ఫ్లోర్తో కన్నా శనగపిండి వేస్తే కొంచెం అరోమా మంచిగా యాడ్ అవుతుంది, అంటే మంచి స్మెల్ అనేది వస్తుంది కదండి శనగపిండి, అందుకని చెప్పి ఈ విధంగా శనగపిండి వేసిన తర్వాత ఎక్కడ లంప్స్ పడకుండా ఉండే విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ టైంలో కొంచెం ఫాస్ట్గా కలపండి. ఈ విధంగా బాగా శనగపిండి అనేది ఈ పుచ్చకాయ పేస్ట్కి బాగా ఇంకిపోవాలి. బాగా ఎక్కడ ఇప్పుడు వాటర్ అనేది ఏమీ లేదు కదండి, పూర్తిగా గట్టి పడిపోయింది కదా. ఆ సమయంలో నేనేం చేస్తున్నానంటే బెల్లం పౌడర్ని తీసుకున్నానండి. నాకు ఒక కప్పు అనేది పుచ్చకాయ తొక్క పేస్ట్ అనేది వచ్చిందండి. ఏ బౌలుతో పేస్ట్ వచ్చిందో అదే బౌలుతో మనము పంచదారైనా వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం పౌడర్ అనేది వేస్తున్నానండి. ఒకవేళ బెల్లం పౌడర్ లేదు అనుకున్నప్పుడు బెల్లాన్ని ముందుగా ఏం చేస్తారంటే కొంచెం వాటర్లో బాగా కలిపేసి దానిని వేసేయండి. లేకపోతే బో బెల్లాన్ని బాగా చితకగొట్టి కొంచెం కొంచెం పౌడర్గా అయిపోతుంది కదా, దానిని కలిపేసినా పర్వాలేదండి. అంటే షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే బెల్లానైనా శుభ్రంగా తురిమేసి దానినైనా మనం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత కొంచెం లిక్విడ్గా అయిపోతుంది, ఎందుకంటే బెల్లం కరిగిన తర్వాత పాకంలా వస్తుంది కదా, అందుకని ఈ విధంగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ కలిపిన తర్వాత చూడండి ఈ విధమైన కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. చూడండి కలరు అనేది కొంచెంగా మారింది, తర్వాత గట్టిగా అయ్యిందన్నమాట. అంటే చెంచాతో మనం తీస్తున్నప్పుడు చాలా నెమ్మదిగా జారుతుంది. ఆ సమయంలో కొంచెం కలర్ అనేది వేసుకుంటే బాగుంటుంది. నేనేం చేశానంటే watermelon ఏ కలర్లో ఉంటుందో ఆ స్ట్రాబెర్రీ కలర్ అని కొంచెం వాటర్లో మిక్స్ చేసి దానిని ఈ విధంగా వేసానండి. ఎందుకంటే మనం watermelon తొక్కతో కదా ఈ స్వీట్ చేస్తున్నాం, కొంచెం ఆ కలర్ అనేది ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఒకవేళ పౌడర్లో పౌడర్ అయితే కలరు వాటర్లో కలపండి. ఒకవేళ లేదు లిక్విడ్ కలర్ కూడా దొరుకుతుంది కదా, అయితే ఒక టూ త్రీ డ్రాప్స్ మాత్రమే వేయండి. మరీ ఎక్కువగా వేయకండి, కలర్ ఎక్కువగా ఉన్నా బాగోదు కదా, అందుకని చెప్పేసి. చూడండి, మంచి కలర్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు దింపేటప్పుడు ఒక స్పూన్ అనేది నెయ్యి వేయండి. నెయ్యి ఒక స్పూన్ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఒక స్పూన్ నెయ్యి వేసాను, తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే వేసాను. అంటే రెండు స్పూన్ల నెయ్యితో మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, కానీ రెండు స్పూన్ల నెయ్యితోనే చక్కగా మనం ఈ స్వీట్ అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. అంటే మనం స్పూన్తో కిందకి జారుస్తుంటే చాలా నెమ్మదిగా పడాలి, అంటే అప్పుడే స్వీట్ అనేది తయారైపోయిందని అర్థము. ఆ సమయంలో మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పిస్తా వేస్తున్నాను. కావాలనుకుంటే జీడిపప్పునైనా వేసుకోవచ్చు, కిస్మిస్ అయినా వేసుకోవచ్చు, బాదం పప్పు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఏది ఇష్టం అంటే ఆ డ్రై ఫ్రూట్ని మనం చక్కగా సన్నగా కట్ చేసి వేసేయండి. ఈ విధంగా వేయడం వల్ల మనం తింటున్నప్పుడు మన పంటికి తగులుతూ మంచి టేస్ట్ అనేది వస్తుంది, చాలా యమ్మీగా ఉంటుంది. చూసారా, ఇది చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా. మరి నేను చేసిన ఈ కొత్త రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? లైక్ చేయండి. ఒకవేళ ఇంకా బాగా నచ్చిందంటే కిందన సూపర్ thanks అని ఉంటుంది కదా, దానిని కూడా క్లిక్ చేయవచ్చు. మరి లైక్ చేస్తారా, సూపర్ thanks మీద క్లిక్ చేస్తారా, అది మీ ఇష్టం. కానీ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంత యమ్మీ అయినా టేస్టీ అయిన స్వీట్ రెసిపీని మీకు చూపించాను కదా, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Please don't forget to like, share and subscribe. ఎలా ఉంది చేసింది? చాలా బాగుంది కదా. ఇది కొంచెం చల్లార్చిన తర్వాత తినండి, మంచి రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా స్పూనుతో తీసుకుని తింటే ఆ రుచి అనేది మాటల్లో చెప్పలేమండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ కామెంట్ మాత్రం చేయండి, ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి. బాగుంటే బాగుంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చ